ఇలా చింత లేకుండా నువ్వు మాత్రమే ఉండగలవు. నా వల్ల కాదు. నాకప్పుడు ఎలాంటి ఇబ్బంది పడటం ఇష్టం లేదు. తిరగడానికంటే మళ్ళీ ఎప్పుడైనా వెళ్ళొచ్చు. ప్రస్తుతం ఉండడానికింకా తినడం గురించి ఆలోచించాలి.
అలా అంటూ రాము ఏనుగు అక్కడ్నుండి వెళ్ళిపోయింది.
సోది. పద, ముందైతే మింకు కుందే దగ్గరికి వెళ్దాం.
చోటూ జింక మింకు కుందేలు ఇంటివైపుకి బయల్దేరింది. కాని తనకి మింకు కుందేలు దారిలోనే ఎదురుపడింది. మింకు కుందేలు చేతిలో బోలెడన్ని క్యారెట్స్ పట్టుకుని తన ఇంటివైపుకు వెళ్ళడం చోటూ జింక చూసింది.
అరే మింకు, ఏమైంది నీకు? ఈరోజు పొద్దున్నే ఆకలేస్తుందా ఏంటి నీకు? నీకు తెలీదా, ఈరోజు మనం గ్రీన్లాండ్ అడవికి వెళ్ళాలి తిరగడానికి.
లేదు తమ్ముడూ, నాకేం ఆకలిగా లేదు. ఈ ఆహారం నేను దాచిపెట్టుకోవడానికి తీసుకెళ్తున్నాను.
కూడబెట్టడానికా? కానీ ఎక్కడా?
అరే, వర్షాకాలం రాబోతుంది కదా! అడవిలో నీళ్లు నిండితే ఇంటి నుండి బయటికి రావడం కష్టమవుతుంది. అందుకే ముందే ఆహారం కూడబెట్టుకుంటున్నాను. వర్షాకాలంలో ఆకలికి ఇబ్బంది పడకుండా ఉండాలని.
అయ్యో, ఏమైంది మీ అందరికీ? ఎవర్ని చూసినా వర్షాకాలం గురించి కంగారు పడిపోతున్నారు.
తను విసుక్కుంటూ ముందుకు వెళ్ళిపోయింది. తను ఏ జంతువు దగ్గరకు వెళ్ళినా తనకి వాళ్ళు వర్షాకాలం కోసం జాగ్రత్త పడుతూ ఉండడం కనిపించింది.